కాంగ్రెస్ పై విరక్తి. కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో ప్రభుత్వంలోకి వచ్చి 7 నెలలు గడుస్తున్నా ఇచ్చిన 6 గ్యారెంటీల్లో 2, 3 తప్పించి అన్ని గ్యారెంటీలను అమలు చేయలేదు. దీంతో పాటు అదనంగా ఇచ్చిన హామీలను మర్చిపోయారు. ఒక పక్క నిరుద్యోగులు దీక్షలు చేస్తున్నా వారి సమస్యలపై సరైన స్పష్టత లేదు.
చాలా ఎక్కువ అయింది. revanth reddy సార్, మీరు రాజీనామా చేయండి, మాకు జాబ్లు ఇయ్యరు, అది కాదు ఇది పోదు.
వర్షాకాలం స్టార్ట్ అయి రోజులు దాటినా వైరల్ సీజన్లో ముంచుకొస్తున్న రోగాలను అరికట్టడంలో విఫలమయ్యారు. సంవత్సరం గడవక ముందే ప్రజాపాలనపై పట్టింపు లేకుండా ప్రవర్తిస్తున్నారు. మరి రాబోయే 4.5 సంవత్సరాల కాలంలో revanth reddy రాష్ట్రాన్ని ఏం చేస్తాడో అని ప్రజలు అంటున్నారు. ఈ నేపథ్యంలో మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ఇటీవల నిర్వహించిన మీడియా సమావేశంలో మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వంపై విరుచుకుపడ్డారు. అధికారంలోకి వచ్చిన అతి కొద్ది కాలంలోనే కాంగ్రెస్ పాలనపై ప్రజలు తీవ్ర విరక్తి చెందారని అన్నారు. తన చేష్టలతో తానే ప్రజల చేత చీకుట్టించుకోవడమే కాంగ్రెస్ పార్టీ వైఖరి అని, ఈ విషయం మన కళ్ల ముందు కనిపిస్తుందని విమర్శించారు. ప్రజలను మభ్యపెట్టేందుకు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిందని, ఇచ్చిన హామీలు అమలు చేయటం చేతకాక పలు రకాల గిమ్మిక్కులతో ప్రజలను పక్కదారి పట్టిస్తూ పబ్బం గడుపుతుందని అన్నారు. కాంగ్రెస్ పార్టీ గురించి ఎవరికి తెలియదు, ఇప్పుడు వారి నైజం అర్థమవుతుంది. మరోసారి కాంగ్రెస్ కి ప్రజలు ఓటేసి పొరపాటు చేశామని అనుకుంటున్నారు. ప్రజా ఆకాంక్షలకు విరుద్ధంగా నడుస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వంపై ప్రజలు తిరగబడే రోజులు త్వరలో రానున్నాయని, ఇప్పటికే చాలా నిరసనలు మొదలయ్యాయని చెప్పారు. 2.5 దశాబ్దాల ప్రస్థానంలో తెలంగాణ సాధన కోసం బయలుదేరిన నాటి వ్యతిరేక పరిస్థితులను తట్టుకుని నిలబడ్డ బీఆర్ఎస్ పార్టీకి నేటి పరిస్థితులు ఒక లెక్క కాదు అన్నారు. మరోవైపు హరీష్ రావు మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం పంచాయతీలకి ఇప్పటి వరకు ఎలాంటి నిధులు ఇవ్వలేదని, గ్రామాలు మురికి కూపాలుగా మార్చిందని విమర్శించారు. రాష్ట్రంలో పారిశుద్ధ్య సిబ్బందికి, పాఠశాలలోని కార్మికులకి 7 నెలల నుండి జీతాలు ఇవ్వట్లేదు, మొద్దు నిద్రపోతోందని ధ్వజమెత్తారు. రాష్ట్రంలో ఎక్కడ చూసినా హత్యలు, నేరాలు, శాంతి భద్రతలు ఆగమాగమయ్యాయని అన్నారు. మొత్తం మీద కాంగ్రెస్ పాలనను గాలికొదిలేసి ప్రతిపక్షాలపై, విద్యార్థులపై కేసులు, కుట్రలకి పాల్పడుతూ కాలం వెళ్లదీస్తున్నారని చెప్పారు. ప్రతి ఏడాది బీఆర్ఎస్ ప్రభుత్వంలో జూన్, జూలై నెలల్లో రైతు బంధు పడితే ఇప్పుడు జూలై గడుస్తున్నా రైతు భరోసా ఇవ్వడంలో కాంగ్రెస్ సర్కార్ పూర్తిగా విఫలమైందని విమర్శించారు.